మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అయిందా? క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు, మీ ఆహారపు అలవాట్లు.
Welcome to iDream Media. So జనరల్గా Diabetes ఉందంటే కనుక దానికి ఖచ్చితంగా మనం ఆహార నియమాలు పాటించాలని చెప్తూ ఉంటారు. డయాబెటిక్ పేషెంట్స్ అయితే ప్రతిదీ కూడా ఆచితూచి తీసుకుంటూ ఉంటారు. అయితే డయాబెటీస్ని పూర్తిగా కంట్రోల్ చేసుకోవాలంటే మాత్రం ఆహార నియమాల్లో మనకి ముఖ్యంగా మిల్లెట్స్ గురించి చెప్తూ ఉంటారు. ఆహారాలు ఇవి ఖచ్చితంగా తీసుకుంటే తగ్గిపోతుందని. వాస్తవమేనా? మిల్లెట్సే ప్రధాన ఆహారం వీరికి? ఇంకా ఏ విధంగా డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు? Diabetes ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఎలాంటి అవాయిడ్ చేయాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ డైటీషియన్ భావన గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, జనరల్గా అంటే డయాబెటిక్ పేషెంట్స్ మందులు వాడడం ఒక ఎత్తు అయితే వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్, ఆహార నియమాలు అనేది ఎక్కువగా వాటికి రోల్ ఉంటుంది.
అవును.
సో ఆహార నియమాల్లో ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం ఏంటంటే మిల్లెట్స్ తీసుకుని మీకు Diabetes పూర్తిగా కంట్రోల్లో ఉంటుందని. మిల్లెట్స్ ఏంటి, వాటి ప్రాధాన్యత ఏంటి, నిజంగానే డయాబెటీస్ని అవి కంట్రోల్లో ఉంచుతాయా?
మిల్లెట్స్ అనేది ఇప్పుడు బాగా అది అందరికీ నోటీస్కి వస్తుంది. యాక్చువల్గా పాతకాలంలో ఎక్కువగా వాడేవాళ్ళు. సో ఇందులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. డిఫరెన్స్ ఏంటంటే మిల్లెట్స్ వాడితే షుగర్ కంట్రోల్ అంటే అందులో ఉన్న ఫైబర్ వల్ల కానీ, కంపారిటివ్ నార్మల్ రైస్ కన్నా ప్రోటీన్ ఎక్కువ ఉండటం కానీ, దీనివల్ల దానికి బెనిఫిట్ ఉంది. బట్ ఓన్లీ మిల్లెట్స్తో మనకి షుగర్ కంట్రోల్ అవుతుంది అనేది రాంగ్ ప్రాసెస్. మీరు టోటల్గా డే మొత్తంలో ఎంత మిల్లెట్స్ తీసుకుంటున్నారు, if a normal diabetes ఉండి వితౌట్ ఎనీ గట్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకి yes, millets can be included, but only millets won't control the sugars అండి. మీరు ప్రతి మీల్లో మిల్లెట్స్ యాడ్ చేయలేరు. మిల్లెట్స్ అనేది ఓన్లీ యూస్ చేస్తే ఐదర్ లంచ్లోనో డిన్నర్లోనో సమ్ బ్రేక్ఫాస్ట్లో వాడతారు. What about in between times తీసుకునేది? సో ఫైబర్ యాడ్ చేయడం అనేది మెయిన్ ప్రాసెస్. సో ఫైబర్ రావాలంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండాలి. సో అవి మీరు వాడే బ్రౌన్ రైస్లోనూ ఉంటాయి, మీరు ఎఫర్ట్ చేసుకునే బట్టి ఉంటుంది. ఫస్ట్ థింగ్, మిల్లెట్స్ వాడినప్పుడు ఇనీషియల్గా వాడితే స్లోగా స్టార్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఒక్కసారిగా తీసుకుని గట్ డిజార్డర్స్ రావచ్చు, ఇండైజెషన్ ప్రాబ్లం ఉండొచ్చు. సో ఏం చేయాలి అంటే inclusion is a good factor, but తీసుకునేటప్పుడు మాత్రం క్వాంటిటీ వైజ్గా చూసుకోవాలి ఫస్ట్. అండ్ మిగతా వెజిటబుల్ ఫ్రూట్స్ ఇంక్లూజన్ కూడా ఇంపార్టెంట్. బట్ ఏం తినాలి ఏంటి అనేది మనం డైటీషియన్ పర్సనల్ కన్సల్టేషన్తో కస్టమైజ్డ్ డైట్తో మీకు తెలుస్తుంది.
ఎస్, చక్కగా చెప్పారు doctor గారు. డిఫరెంట్ మెటబాలిజం ఉంటుంది, డిఫరెంట్ ఈ లెవెల్స్ ఉంటాయి.
ఎస్, ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది.
సో
ఈవెన్ గట్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఏమన్నా ఆల్రెడీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు we can't give this డైరెక్ట్గా మిల్లెట్స్తోనే కంట్రోల్ అని. సో వాళ్ళకి ఎంత ఇంక్లూజన్ స్లోగా స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే రైస్తో కాంబినేషన్తో తీసుకోవడం, లేదా మోతాదు తక్కువ చేసి అన్ని మీల్స్లో కొంత ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకి ఫైబర్ యాడ్ అవుతుంది. So only millets sugar control అనేది ఎక్కువగా జరగదు.
మ్యామ్, అసలు వైట్ రైస్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలని చెప్తారు. ఏముంటుంది అంత వైట్ రైస్లో అసలు అవాయిడ్ చేయడానికి?
సో
నిజంగానే తీసుకుంటే వెంటనే షుగర్ స్పైక్ అవుతుందా?
యాక్చువల్గా షుగర్ పేషెంట్స్కి కన్సిడర్ చేస్తే మనం వైట్ రైస్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా హై లెవెల్స్ ఆఫ్ షుగర్ తీసుకునే పోర్షన్ బట్టి ఉంటుంది. సో గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది నార్మల్గా రైస్లో ఉంటుంది, పాలిష్డ్ రైస్లో ఎక్కువ ఉంటుంది. అదే మీరు ఫైబర్ ఎక్కువ ఉండే అంటే బ్రౌన్ రైస్ లాంటిలో కొంచెం గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తక్కువ ఉంటుంది. సో మీరు తీసుకునే ఫుడ్స్ బట్టి ఉంటుందండి, మీరు ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ తీసుకుంటున్నారు. కార్బోహైడ్రేట్స్ వల్ల మనకి ఎనర్జీ వస్తుంది. So without energy body functioning కష్టం. సో బాడీకి అవసరం ఎనర్జీ. సో కార్బోహైడ్రేట్స్ నుంచి మనకి ఎక్కువ ఎనర్జీ వస్తుంది. ఎలాంటి కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నారు అనే దాని మీద షుగర్ వాళ్ళకి కంట్రోల్ ఉంటుంది, షుగర్ ప్లస్ ఎనర్జీ ఉంటుంది. సో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, ఈ బ్రౌన్ రైస్ కానీ ఇంక్లూజన్ ఆఫ్ మిల్లెట్స్ వల్ల ఏమవుతుందంటే స్లో రిలీజ్ ఆఫ్ గ్లూకోజ్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే షుగర్ స్పైక్స్ పెరగకుండా మనకి హెల్ప్ అవుతుంది. That is
చక్కగా చెప్పారు మ్యామ్. అయితే బ్రౌన్ రైస్, మిల్లెట్స్ అనేసరికి మళ్ళీ కూడా ఎక్కడో కడుపు నిండిన ఫీలింగ్ రావట్లేదు, ఏదో మిస్ అయినాము అనేది ఉంటుంది.
satiety.
ఎప్పుడైనా చెప్తూ ఉంటారా పేషెంట్స్?
డెఫినెట్గా ఏంటంటే బ్రౌన్ రైస్ తిన్నప్పుడు హెవీనెస్ ఉందని చెప్తారు. సో బ్రౌన్ రైస్ ఎప్పుడు వాడలేదు మేడం, జస్ట్ ఇంక్లూడ్ చేసాం, బట్ మాకు హెవీగా ఉంటుంది, మేము తినలేకపోతున్నాం, ఆల్రెడీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నాయి, సో డిస్టెండెడ్ స్టమక్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంకేమన్నా డయేరియా ఎక్కువ కాజ్ అవుతుంది తీసుకున్నప్పుడు అన్నప్పుడు we suggest normal రైసే, బట్ పోర్షన్ తగ్గించమని చెప్తాం, with more combination of vegetables.
అవును.
ఈ వెజిటబుల్స్లో కూడా మనం ఈ దుంపలు కాకుండా మిగతా వెజిటబుల్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటే దాని నుండి కూడా మనకి సెటైటీ వస్తుంది. సో ఫ్రూట్స్ కూడా పర్మిటెడ్ ఫ్రూట్స్ ఉంటాయి డయాబెటిక్కి. సో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ని యూస్ చేయమని చెప్తాం. సో అవి కూడా కట్ ఫ్రూట్ లాగా జ్యూసెస్ చేయకుండా తీసుకుంటే అక్కడ కూడా మనకి ఫైబర్ అవైలబిలిటీ ఉంటుంది.
జ్యూస్ చేసి తీసుకుంటే మళ్ళీ ఆ ఫార్ములా మారిపోతుందా?
అవును, జ్యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే దాని టెక్స్చర్ చేంజ్ అవుతుంది. జ్యూస్కి ఎప్పుడు మనం ఒక సింగిల్ ఫ్రూట్ అంటే రికమెండెడ్ ఫ్రూట్ తీసుకోము, పోర్షన్ ఎక్కువ ఫ్రూట్స్ జ్యూస్ చేసినప్పుడు ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ జ్యూస్ అవుతుంది, ఎక్కువ ఫ్రూట్స్ వెళ్తాయి. సో దాని ఫైబర్ అనేది టెక్స్చర్ చేంజ్ అవుతుంది, సటైటీ ఉండదు, ఇమీడియట్గా షుగర్ లెవెల్ షూట్ అవడానికి 100% ఛాన్స్ ఉంటాయి.
ఓకే మ్యామ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వీళ్ళకి షుగర్ పేషెంట్స్కి ఇది అంటే బెస్ట్ అంటే ఏం చెప్తారు?
బ్రేక్ఫాస్ట్లో ఏమి స్పెసిఫిక్గా తీసుకోవాలి, ఇదే బ్రేక్ఫాస్ట్ షుగర్ కంట్రోల్ అని చెప్పాను. మోస్ట్లీ అవాయిడ్ చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ అంటే టోటల్లీ రిఫైన్డ్ కార్బ్స్, బ్రెడ్స్ లాంటివి. ఆ బ్రెడ్స్లో you can go for a healthy option, wheat bread. So again rotis తిన్నప్పుడు ఓన్లీ మైదాతో చేసింది కాకుండా whole wheat is a better option. So we can give a better option, avoid చేయాల్సింది ఉండదు. సో ఎలాంటి సీరియల్స్తో మీరు తింటున్నారు బ్రేక్ఫాస్ట్ అనేది important. So always combination with cereals, protein మీకు మంచిగా బెనిఫిట్ చేస్తుంది. ఎప్పుడు ఓన్లీ కార్బోహైడ్రేట్స్ వచ్చే క్యాలరీస్ మంచిది కాదు. సో అందులో ప్రోటీన్ ఉండాలి, వెజిటబుల్ కాంబినేషన్ ఉండాలి. సో పుల్కా తింటే it's best option. Oats is a soluble fiber. అట్లాగే ఇడ్లీ తింటే how much portion you're eating, with what you're eating అనేది చాలా డిఫరెన్స్ పడుతుంది. సో ఇవన్నీ మీకు పర్సనలైజ్గా డైటీషియన్ మీట్ అయినప్పుడే ఇవి తెలుస్తాయి కస్టమైజ్డ్గా.
అవును. ఇడ్లీ అంటే ఇడ్లీయేనా? మనం ఎప్పుడు చేసుకునే ఇడ్లీయేనా? అది తీసుకోవచ్చా?
నార్మల్ ఇడ్లీ కాకపోతే అందులో మీరు చాలామందికి ఇడ్లీ అనగానే షుగర్ పెరుగుతుంది. సో ఇడ్లీ మీరు ఎంత తింటున్నారు అనేది దాన్ని బట్టి ఉంటుంది. Idli with how much of ratio of కాంబినేషన్లో మీరు ఇడ్లీ అందులో ఎంత ప్రోటీన్ ఉంటుంది, ఎంత కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, కాంబినేషన్తో ఉంటుంది, మీరు దేంతో తింటున్నారు. You're eating with something more of మళ్ళీ అక్కడ కూడా ఏదన్నా జామ్తో తిన్నామమ్మ ఇడ్లీ, లేకపోతే షుగర్తో తిన్నామంటే షుగర్ షూట్ అవుద్ది. మీరు పల్లీలు is fine అండి, తీసుకోవచ్చు.
పల్లీ చట్నీ.
పల్లీలకి ప్రోటీన్ వస్తుంది, ఫ్యాట్ వస్తుంది, దాంతో షుగర్ పెరగదు. మనకి పెరిగేయాలంటే క్వాంటిటీ ఆఫ్ ఇడ్లీతో పెరుగుతుంది. అండ్ దేంతో తింటున్నాం అన్నప్పుడు mostly any refined like bread use చేసాం అగైన్, లేకపోతే షుగర్తో తిన్నామనో ఎక్కువ ఇడ్లీలు తినేసామని చెప్పినప్పుడు మనకు ఫరక్ పడుతుంది అనమాట.
లంచ్కి వచ్చినప్పుడు మీరు ఇందాక చెప్పినట్లుగా తక్కువ రైస్, ఎక్కువ వెజిటబుల్స్, సాలెడ్ ఇవన్నీ ఉండాలి.
అవును.
ఒక్కొక్కసారి చెప్తారంటే ముందుగా సాలెడ్ తీసుకోండి, అప్పుడు మీకు షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయని. వాస్తవమేనా అది?
సో యాక్చువల్గా అంటే it's a different method of taking. కాంబినేషన్లో తీసుకున్న ముందు ఫైబర్ తీసుకున్న ఫైబర్ వల్ల ఏంటంటే ఫస్ట్ ఫైబర్ ఎక్కువ ఉన్నది సలాడ్స్లో. సో అది డైజెషన్కి టైం పడుతుంది. So it is a slow thing. Meanwhile if you can have a rice or refined rice also మీకు షుగర్ పెరగకుండా ఉంటుంది. అదే మీరు ఇన్ కాంబినేషన్లో తీసుకున్నా కూడా సేమ్ ఎఫెక్ట్ ఉంటుంది. It's a different strategical way of giving the diet, that's it.
Rice, chapati ఈ రెండిట్లో ఏది బెస్ట్ లంచ్లో?
రైస్ చపాతీకి రెండిటికి క్యాలరీస్ వస్తాయి, it's also carbohydrate. Chapati అన్నప్పుడు హోల్ వీట్ అనేది beneficial comparing with the normal rice. So calories అనేది ఎట్లా అంటే మోస్ట్లీ బోత్ are same అనేది ఒక ఇది ఉంది నమ్మకం. Both are not same actually. Calories దీనికి వేరు, ప్రోటీన్ దానికి వేరు ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ రెండు డిఫరెన్స్ ఉంటాయి చపాతీకి కానీ రైస్కి కానీ. తీసుకునేది ఎంత తీసుకుంటున్నారు, వెజిటబుల్స్ ఎంత ఇంక్లూడ్ చేసుకుంటున్నారు, అలా ఆ పోర్షన్ కంట్రోల్ అనేది, ఆ కస్టమైజ్డ్ diet అనేది మనం ఇచ్చే ప్లాన్ బట్టి ఉంటుంది. సో మోస్ట్లీ బయట లే పర్సన్స్ ఏం చేస్తారంటే రీప్లేసింగ్ రైస్ అంటే 4-5 చపాతీలు తినేస్తారు. Maybe release of glucose slow ఉండొచ్చు, but it gives end of the day calories ఎక్కువే ఇస్తాయి. సో అది ఎట్లా తినాలనేది తెలుసుకోవడమే diet గురించి.
ఎస్.
డిన్నర్లో?
డిన్నర్లో మీరు బెటర్ అవాయిడ్ టోటల్లీ రైస్, లేదా గోధుమ రవ్వ తినొచ్చు. Instead of that anything fiber rich phulka తినొచ్చు. మోస్ట్లీ ఏంటంటే డిన్నర్ టైంలో బ్రేక్ఫాస్ట్ తింటే షుగర్స్ కంట్రోల్ ఉంటాయి, ఎందుకంటే తక్కువ తింటున్నాం అనుకుంటారు. సో అందులో బ్రేక్ఫాస్ట్లో అగైన్ ప్రాపర్ బ్యాలెన్స్డ్ మీల్ కాదు అది. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అగైన్, దానిలో అక్కడ దాల్ రాదు ఎక్కువ, వెజిటబుల్స్ రావు. సో ఎవ్రీ మీల్లో మెయిన్గా వెజిటబుల్ అనేది ఇంక్లూజన్ ఎక్కువ ఉండాలి, ప్రోటీన్ కూడా అవసరం. సో ఓన్లీ ఇడ్లీ తినటం వల్ల మనకి ప్రోటీన్ రాదు, ఓన్లీ దోశ తింటే ప్రోటీన్ రాదు. సో వెజిటబుల్ కంటెంట్ ఉండాలి కాబట్టి better phulka with some dal and vegetable better option. లేదా జొన్న రొట్టెలు కానీ, లేదా గోధుమ రవ్వ కానీ, ఏదైనా రొట్టెలు. Phulkas matters a lot because less oil ఉంటుంది. ఈ డయాబెటిక్ diet ఇంకో విధంగా హెల్ప్ ఎట్లా అవుతుందంటే వెయిట్ రిడక్షన్ కూడా same diet is the diabetic diet.
Yes, చక్కగా చెప్పారు మ్యామ్. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు గ్రౌండ్ నట్ ఆయిల్ వాడాము మేము కొన్ని రోజులు, దానివల్ల నా షుగర్ లెవెల్స్ పెరిగాయి, అందుకోసం మేము మారుస్తున్నాము ఇలా చెప్తూ ఉంటారు. అంటే పర్టికులర్గా వీళ్ళకి ఆయిల్స్ కూడా మ్యాటర్ అవుతుందా?
డయాబెటీస్లో ఆయిల్తో మ్యాటర్ ఉండదండి. ఫ్యాట్ అనేది క్యాలరీస్ కింద కన్వర్ట్ అవుద్ది, షుగర్ ఎలివేషన్స్ కింద అవుద్ది. యాక్చువల్గా మోర్ ఫ్యాట్ తీసుకున్నా కూడా మనకి షుగర్స్ అనేవి కంట్రోల్ ఉంటాయి చెప్పాలంటే. బట్ అగైన్ diabetes వాళ్ళకి ఏంటంటే వెయిట్ గెయిన్, ఎవరికైనా ఫ్యాట్ ఎక్కువ తీసుకుంటే వెయిట్ గెయిన్ అవుతుంది. సో పల్లీలు ఆయిల్ వల్ల అవుతుంది, కానీ అమైనో యాసిడ్స్, ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనకి బాడీకి డిఫరెంట్ సీడ్స్ నుంచి వస్తాయి. సో దీని కాంబినేషన్ రొటేషన్ బేస్లో 1 month soya based oil కానీ, పల్లి నూనె కానీ, లేకపోతే ఆలివ్ ఆయిల్, ఇట్లాంటివి కాంబినేషన్లో వాడుకుంటే ఆ సీడ్ వల్ల బెనిఫిట్, healthy ఫ్యాటీ యాసిడ్స్ అనేవి వస్తాయి మనకి.
ఎస్,
సో పల్లి నూనె వల్ల షుగర్ పెరగడం అనేది ఉండదు.
చక్కగా చెప్పారు మ్యామ్. టీ కాఫీలు తాగొచ్చా?
టీ కాఫీ లిమిట్ ఉంటుందండి. త్రూ అవుట్ the డేలో మనకి maximum caffeine content whatever tea or coffee or black tea ఇవన్నీ కూడా తీసుకున్నా మ్యాక్సిమం లిమిట్ దాటకుండా చూసుకోవాలి. మ్యాక్సిమం 400 mg కన్నా ఎక్కువ దాటకూడదు కెఫీన్. సో ఒక్కసారి టీ, ఒక్కసారి coffee is good for the diabetic, but make sure no sugar in that.
ఒక్క బనానా కూడా తినకూడదు, షుగర్ పెరిగిపోతుంది అమ్మో doctor గారు చెప్పారని అంటారు. నిజంగా ఒక్క బనానా కూడా అంత పెంచే శక్తి ఉంటుందా షుగర్ని?
ఆ బనానా మీరు actual diabetic if you suggest banana తినొచ్చు అంటే ఇన్ ఇండియన్ స్ట్రాటజీ ప్రాక్టికాలిటీకి వెళ్తే వాళ్ళు ఏం తిన్న తర్వాత బనానా తింటున్నారు, quantity of banana. So glycemic index ఎక్కువ ఉన్నదే ఫ్రూట్ అది. సో అది తినగానే షుగర్ పెరుగుతుంది అనేది మీరు ఇచ్చే పోర్షన్ are gap control మీద ఉంటుంది. అండ్ మిగతా లైఫ్ స్టైల్ ఎలా ఉంది మీది, healthy లైఫ్ స్టైలా కాదు. Actually to be recommended we can give fruits, but exactly only బనానానే shoot అవుతుంది అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండటం వల్ల we are making them not to eat because sugars ఇమీడియట్గా కన్వర్షన్ అవుతుంది. సో లేదంటే ఫ్రూట్, బనానా ఎప్పుడైనా తినాలనిపిస్తే, if they have a crave, a small piece doesn't matter. So as a dietitian, I don't recommend banana తినండి అని, but if at all good control of sugars, yes, you can have once in a while.
ఎప్పుడైనా సీతాఫలాలు తినాలి, ఎప్పుడైనా మ్యాంగోస్ తినాలి అన్నప్పుడు వేరే మీల్ని మనము సాక్రిఫై చేయాల్సిన అవసరం ఉంటుందా?
అట్లా చేయకూడదు, because there sugars అనేది పొద్దున రైస్ ఎక్కువ క్వాంటిటీ తీసుకుని నైట్ ఓన్లీ ఫ్రూటే కదా అంటే it's not a proper thing. ఎందుకంటే ఏదైనా ఫ్రూట్ వల్ల మనకు వచ్చే క్యాలరీస్ ఉంటే డయాబెటిక్ వాళ్ళకి అది షూట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, because it's easy slow process కాదు digestion, it's not having much fiber in that. So డెఫినెట్గా షుగర్ రైజ్ అవుతాయి. ఓన్లీ ఫ్రూట్స్ తీసుకోవడం it's not recommend.
కొన్ని డైట్స్లో ఎలా ఉంటుందంటే ఎక్కువ నాన్ వెజ్ తినండి, మంచిదేనా ma'am?
Non veg is good అండి, కాకపోతే what type of non veg are having, lean ప్రోటీనా, so లేదంటే రెడ్ మీట్స్ అనేది. And for a normal person, yes, they can have non veg. High protein ఎప్పుడు రికమెండ్ చేయొచ్చు అంటే if someone is on weight loss, బరువు తగ్గడం కోసం చేస్తున్నప్పుడు కానీ, diabetes ఉన్నవాళ్ళు yes, they can have little more protein, but again choice of protein should be different. Sources plant based is always recommended. So non vegetarian అయితే lean meats is recommended. So lean meats అంటే ఫిష్ కానీ చికెన్ కానీ ఇవన్నీ ఒమేగా బేస్డ్ ఫిష్ నుంచి వస్తాయి. Even nuts is also having good amount of omega as well as protein.
వీళ్ళకి స్నాక్స్ అంటే?
స్నాక్స్ డెఫినెట్గా తీసుకోవాలి, ఎందుకంటే స్మాల్ ఫ్రీక్వెంట్ టైమ్లీ మీల్స్ అనేది డయాబెటిక్ మీల్ ప్లాన్. సో ఎప్పుడంటే అప్పుడు తినకూడదు, గ్యాప్ ఉండాలి మీల్కి మీల్కి 2 hours gap is must and should, because వాళ్ళకి ఆ క్రేవ్ లేకుండా ఉంటుంది, ప్లస్ పోర్షన్ కంట్రోల్ చేయడానికి ఉంటుంది. Evening snack can be anything and which is protein, boiled legumes కానీ లేదంటే rajma, chole, something boiled or salads తీసుకోవడం, salads with combination of some nuts, ఇట్లాంటివన్నీ వర్కౌట్ అవుతాయి వాళ్ళకి.
చాలా చక్కగా చెప్పారు మ్యామ్. Diabetes వచ్చిందంటే అందరూ కంగారు పడిపోతారు, ఎందుకంటే ఏం తినలేమేమోనని. సో తినొచ్చు, దాంట్లో క్వాంటిటీ చాలా మ్యాటర్ అవుతుందని చక్కగా చెప్పారు. సో ఇబ్బంది పడుతున్నారు, Diabetes ఉంది, తగ్గించుకోవాలనుకుంటున్నారంటే డిఫరెంట్ మెటబాలిజం ఉంటుంది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా, కాబట్టి ఒకసారి కన్సల్ట్ చేస్తే సరైన ప్లాన్ అనేది మనకి గైడ్ చేస్తారు. ఫాలో అవ్వాలని కోరుకుందాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.